మన గురించి సమస్తం ఆయన కన్నులకు తేటగా, మరుగులేక తేటగా కనబడుచున్నది. దేవుడు చూడడం లేదనుకోవాక, దేవుడు సమస్తమును చూస్తూ ఉన్నాడు. ఈ కన్ను దృష్టికి ఈ లోకంలో ఉన్న ప్రేమలు కూడా ఆకర్షణీయంగా కనబడేసరికి ఈ కన్ను దృష్టి వల్ల ఏవైతే ఆకర్షణీయంగా కనబడుతున్నాయో వాటి వలన ఈ లోకంలో ఉన్న ప్రేమల కొరకే కూడా పరిగెడుతూ ఈ ప్రేమ ముసుగులో పడిపోతూ ఉన్నారు. యవనస్తులు ముఖ్యముగా వాళ్ళ కన్ను దృష్టికి ఏదైతే అందముగా కనబడుతుందో, ఏదైతే రమ్యముగా కనబడుతుందో వాటి కొరకు పరిగెడుతూ ఉన్నారు. వాటి కొరకు ప్రయాసపడుతున్నారు, వాటిని ఆశిస్తూ ఉన్నారు, వాటిని కోరుకుంటున్నారు, వాటి కొరకు ఆశలు కలిగి ఉన్నారు. ఒక యవనస్తురాలు, వయసు చూస్తే 16 సంవత్సరాలు, ఇంట్లో నుంచి తప్పిపోయింది. ఈ సోషల్ మీడియా ఒకటి ప్రారంభమైపోయింది, ఇన్స్టాగ్రాము ప్రారంభమైపోయింది. ఇన్స్టాగ్రామ్లో ఒక యవనస్తుడు పరిచయం అయ్యాడు. ఈ యవనస్తుడు పరిచయం అవగానే ఆ యవనస్తుడితో మెసేజ్లు చేసి ఆ యవనస్తుడితో మాట్లాడుతూ ఉండేది. మాట్లాడుతూ ఈ తల్లికి చెప్పకుండా ఇంట్లో నుంచి పారిపోయింది. తన కన్ను దృష్టికి ఆ యవనస్తుడు మంచిగా కనబడ్డాడు, ఆ యొక్క వ్యక్తి బాగా సుందరంగా కనబడ్డాడు, ఆ యొక్క వ్యక్తి మంచిగా కనబడ్డాడు. చూస్తే ఈ అమ్మాయి వయసు కూడా చాలా చిన్నది, అబ్బాయి వయసు కూడా చిన్నదే. వీరి యొక్క కన్ను దృష్టి అట్రాక్షన్గా మారిపోయింది. కేవలం కన్ను దృష్టి. వీరి యొక్క కన్ను దృష్టి వల్ల వారి యొక్క హృదయంలో కూడా అనేక రకమైన తలంపులు, అనేక రకమైన చెడు ఆలోచనలు. ఈ యవనస్తురాలు ఇంట్లో తల్లికి చెప్పకుండా పారిపోతే హైదరాబాద్ పారిపోయారు. పారిపోయిన తర్వాత ఈ తల్లికి తెలిసి వీళ్ళ బంధువులను తీసుకొని తల్లి వెళ్ళి తీసుకొని అక్కడ ఎక్కడైతే ఉన్నారని తెలిసిందో అక్కడికి వెళ్ళి అతన్ని కొట్టి ఈ తన కూతుర్ని కాపాడుకొని రక్షించుకొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంది. చిన్నప్పుడు పుట్టంగానే అయ్యో నా కూతురు నా కుమారుడు అని ఎంత ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకుంటామండి, ఎంత ప్రేమను కలిగి పెంచుకుంటాం. కన్న పేగు తెగి పడుతుంది అక్కడ. వయసులో వచ్చేసరికి కన్న పేగు ప్రేమ గుర్తు రావటం లేదు, తండ్రి ప్రేమ గుర్తు రావట్లేదు, లేదు తల్లి ప్రేమ గుర్తు రావడం లేదు.
వయసుము చిన్న వయసు, తన తల్లి తీసుకొచ్చి నా బిడ్డను రక్షించుకోవాలి, నా బిడ్డ దారికి తప్పిపోతూ ఉంది, ఇది సరైన మార్గం కాదని చెప్పి తన తల్లి తన బిడ్డను హెచ్చరించుకొని మంచి మాటలు చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా కూడా ఆ బిడ్డ ఆ యొక్క వ్యక్తిని విడిచిపెట్టకుండా రోజు మెసేజ్లు చేస్తూ, రోజు వాట్సాప్ మెసేజ్లు పంపిస్తూ, రోజు మాట్లాడుతూ ఉంది. అనుకున్న రీతిగా తన కుమార్తె, ఆ బిడ్డ ఎవరైతే తప్పిపోయారో, ఎవరి కొరకైతే ప్రయాసపడుతుందో ఆ బిడ్డ ఒక బయట తన ఇంటి బయట అరుగు మీద కూర్చొని మెసేజ్లు చేస్తుంటే తన తల్లి వచ్చి అడిగింది. తల్లి వచ్చి, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు అనగానే వెంటనే తల్లిని మందలించి వెంటనే మార్చేసింది. నీకెందుకు, నేనేం చేయట్లేదులే అని చెప్పి అనగానే తల్లి తన సెల్ ఫోన్ లాక్కుంది, తన ఫోను తీసేసుకుంది. తీసేసుకొని ఇంట్లో పెట్టింది. మరలా ఆ బిడ్డ యవనస్తురాలు వయసులో ఎవరైతే తప్పిపోయి ఉన్నారో, ఏ ప్రేమ కోసమైతే పోరాడుతుందో ఆ బిడ్డ మళ్ళా ఫోన్ తీసుకొని మరలా ప్రారంభించింది. ప్రారంభించి ఇంకొక ఆలోచన కలిగింది. ఆ ఆలోచన పుట్టినప్పుడైనా తల్లి ఎంత ప్రయాసపడి ప్రేమించి పెంచిందో గుర్తు రాలేదు. చిన్నప్పుడు జ్వరాలు వచ్చినప్పుడు స్నానాలు చేపించి మంచిగా నడిపించి కావలసినవన్నీ సమస్తమును ఇచ్చి, ఏం అవసరమో ఏమి కావాలో సమస్తమును ఇచ్చి, ఖరీదైన బట్టలు కొనిపించి మంచి విద్యను అందిస్తే ఆ యొక్క బిడ్డ మాత్రం ఏం ఆలోచన కలిగిందో తెలుసా అండి? తల్లిని చంపేయాలనుకుంది. తల్లిని చంపేయాలనుకుంది. ఎవరినైతే ప్రేమించిందో అబ్బాయికి ఫోన్ చేసింది. ఫోన్ చేసి, ఎక్కడున్నావు, ఇంటికి రా అని చెప్పిన తర్వాత ఆ యొక్క వ్యక్తి కూడా మరొక అబ్బాయిని తీసుకొని వచ్చాడు. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత మరి ఏం ఘర్షణ జరిగిందో తెలియదు. ఇంట్లో మాత్రం సామాన్లు ఎక్కడ పడితే అక్కడ పడిపోయి ఉన్నాయి.
మరి ఈ బిడ్డకి తల్లిని చంపేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు కన్న పేగు ప్రేమ గుర్తు రాలేదు. తన తల్లి ఎంత ప్రయాసపడి ప్రేమించి తన కోసం నడుచుకుంటూ కష్టపడుతూ పని చేస్తూ సంపాదించి చదివించుకుంటున్నా ఎంత భారమును కలిగి తన కొరకు ఎంత చెమటలు కార్చుకుంటూ తనకు కావాల్సిన సమస్తమును పెట్టినవి గుర్తు రాలేదు. ఎంత చెడ్డ ఆలోచన వచ్చిందంటే, మీకు ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలీదు, కానీ సుత్తి తీసుకొని మొహం మీద కొట్టేశారు. ఇంకొకడేమో వెనక నుంచి తల మీద వెనక కొట్టేశాడు. బయటికి చిన్న సౌండ్ కూడా వినపడకుండా, చిన్న కేక కూడా వినపడకుండా అటువంటి జీవితానికి దిగజారిపోతున్నారు, అటువంటి బ్రతుకుకు దిగజారిపోతున్నారు. కేవలం ఏమిటి? కన్ను దృష్టి. తన కన్ను దృష్టి, తన తల్లి ప్రేమ జ్ఞాపకం వస్తే, తన తల్లి ఎదురుగా కనబడుతున్నప్పుడు తన కన్న పేగు ప్రేమ గుర్తొస్తే ఇలాంటి ఆలోచన వచ్చిద్దా? రాదు. ఆమె ఇంకా కొన ఊపిరితో ఉంది, చచ్చిపోలేదు. మరలా రండి చంపేద్దామని కొన్న ఊపిరితో కొట్టుకులాడుతున్న ప్రాణాన్ని కూడా చంపేసి వెళ్ళిపోయారు. తల్లికి ఇద్దరు బిడ్డలు, పెద్ద వయసు చూస్తే చిన్న వయసు, చిన్న బిడ్డ ఏడుస్తుంది. కొన్న ఊపిరితున్న నా తల్లిని కూడా చంపేసింది నా అక్క, అది నా అక్క కాదు అంటుంది.